పెంతు బీమ్ కట్టకుండా ఎలివేషన్ ఎలా వేస్తాడు అన్న మొన్న వీడియోకి అయితే చాలామంది కామెంట్ చేసిరండి, thank you. అయితే యాక్చువల్ ఏంటంటే చాలామంది అయ్యో మరి అయితే ఎలా అండి ప్రాబ్లం వద్దని కొంతమంది చేసిరు, కొంతమంది ఇట్లా కడితే కూల్ చేసుకోవడమే అని చేసిరు. అయితే యాక్చువల్ అండి కింద పెంత బీమ్ లేదు కాబట్టి దాన్ని సెప్టిక్ ట్యాంక్ పైనే మొత్తం బీమ్ లాగా పోసేసి అయితే చేసిరు. అయితే మధ్యలో నుండి ఇంకో బీమ్ ఉంది కాబట్టి అంత బరువు దాని మీద పడదు కాబట్టి ఆ మధ్యలో బీమ్ అనేది దానికి సపోర్ట్ ఉంటుందని అయితే మా వాళ్ళు చెప్పిరండి. నేను మీ కామెంట్స్ చూశాక చాలా భయపడ్డారు, మరి ఎట్లా అని చెప్పి మా వాళ్ళతో డిస్కస్ చేస్తే వాళ్ళుండి ఏం లేదులే కిందిది ఒకటి దీని మీద బరువు పడుతుంది, బట్ మధ్య దానికి ఆల్రెడీ మధ్య బీమ్ ఉంది కదా అని అయితే అన్నారండి. Thank you for your comments. మీ కామెంట్స్ని బట్టి మాకు చాలా తెలుస్తుంది. ఇంకా ఈరోజు ప్లంబర్ కూడా వచ్చిండండి. నాకైతే చాలా ఫీవర్ ఉండే, అమ్మ అయితే నాకు ఇట్లా ఉప్మా మామిడికాయ పచ్చడి పెట్టి పంపించింది. అక్కడికి వెళ్ళాకనైనా టాబ్లెట్ వేసుకో అని చెప్పి నేను పొద్దున్న 9ంటికి పిల్లలు స్కూల్లో డ్రాప్ చేసి డైరెక్ట్ ఇంటి దగ్గరికే వస్తా అన్నట్టు. మనము డైలీ వారి కూలి లెక్క చేస్తాం కాబట్టి మనం వస్తేనే వాళ్ళు పనికి ఎక్కుతారు, అందుకని చెప్పి అయితే నేను డైరెక్ట్ ఇటు రావాల్సి వస్తుంది. ఈ రోజు అయితే ప్లంబర్ వచ్చిండండి. ప్లంబర్తో రేట్ మాట్లాడుతాము. అయితే తెలిసిన బిల్డర్ అన్నయ్య ఒక ప్లంబర్ని పంపిస్తా అన్నాడు. మా దగ్గరికి వచ్చిన వాళ్ళు వేరే ఉన్నారు. అయితే ఈ ప్లంబర్ వచ్చేసి బాత్రూమ్కి 8,000 చొప్పున అన్నాడండి. మేము 3 బాత్రూములు కట్టిద్దాం అనుకుంటున్నాము. బాత్రూమ్కి 8,000 చొప్పున అంటే 8 మూల 24,000 అడిగిండండి. లేదు లేదు మేము అంత ఇయ్యము, 5,500 ఇస్తామని చెప్పి మా వాళ్ళు అనేసిరు. లేదు సార్ అంత తక్కువ లేదు అనేసి ఆ డిస్కషన్ ఈ డిస్కషన్ తర్వాత లాస్ట్కి 6,000కి అయితే ఓకే అయిందండి. 2 బెడ్రూమ్లలో 2 బాత్రూములు, కామన్గా మెట్ల కింద వచ్చే బాత్రూమ్ మొత్తం 3 అన్నట్టు 3 ఆర్ల 18,000కి అయితే ఓకే అయిందండి. అయితే పైన ఏం డిస్కస్ చేస్తామంటే యాక్చువల్ ఏంటంటే పైన ఒకటి స్టోర్ రూమ్ లాగా కట్టాలనేది మాకు ఒక ఐడియా ఉంది అన్నట్టు. రూమ్స్ చిన్నగా ఉన్నాయి, ఏదైనా సామాన్లు ఎక్కువ ఉంటే పైన ఇద్దాం అన్నట్టయితే ఒక ఐడియా ఉంటే మరి పైన బాత్రూమ్ కడితే ఎట్లా అని చెప్పి పైపులు ఎట్లా వస్తాయని అయితే డిస్కస్ చేస్తాను అన్నట్టు. పైన బాత్రూమ్ అయినా సేమ్ అట్లే రేట్ అన్నట్టు అయితే మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఫైనల్లీ అయితే బాత్రూమ్కి 6,000 చొప్పున అయితే ఫైనల్ అయిందండి. మీ దగ్గర ఎంత ఉందండి? బీమ్ మిడిల్ వరకు అయితే తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత కొంచెం ఏమన్నా క్రాస్ అవుతుందా ఏందనేది అయితే చెక్ చేసుకుంటారు. ఇందాక వాటర్కి వెళ్ళినప్పుడు అయితే ఒక లేస్ ప్యాకెట్ తీసుకొని వచ్చిన, కొంచెం జ్వరం ఉంది కదా దాంట్లో వామిటింగ్ వచ్చినట్లయితే ఉంది. అయితే అంకుల్కి కొంచెం బీపీ పెరిగి తను ఈరోజు పనికి ఎక్కలేదు. ఆయనకు ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వచ్చిన. తను ఏంటంటే 2 బిస్కెట్లు తీసుకొని వాళ్ళ కొడుకులకి ఇస్తాడు అక్కడ వర్క్ చేసుకునే వాళ్ళకి. తండ్రి ప్రేమ ఎంతున్నా అంటే డబ్బున్నోళ్ళే ప్రేమ కాదండి, ఎవరికి ఉన్నంతలో వాళ్ళు ప్రేమ చేసుకుంటారు కదా. అంకుల్కి ఉన్న దాంట్లో అంకుల్ ప్రేమ చేసుకుంటా ఉంటాడు. ప్రతిదీ వాళ్ళు పని చేస్తా అంటే వాటర్ ఇస్తూ ఉంటాడు, ప్రతిదీ హెల్ప్ చేస్తూ ఉంటాడు. తన పిల్లలు తను చూసుకుంటూనే పని చేసుకుంటా ఉంటాడు అన్నట్టు. ఫైనల్ ఇక మిడిల్ వరకు అయితే వచ్చిందండి బీమ్ వరకు. మధ్యలో కొంచెం గ్యాప్ ఉంది చూడండి. ఇంత గ్యాప్ వచ్చింది ఏందని చెప్పి అయితే నేను రామ్ లక్ష్మణ్ పిలిచి అడిగిన. అయితే ఏంటంటే మిడిల్ బీమ్ దగ్గర నుంచి పైనుంచి ఇటుక వేసి చూస్తేనైతే కరెక్ట్గా అట్లా వస్తుందంట. మరి ఈ గ్యాప్ ఎట్లా పూర్తి చేస్తారు అని అడిగితే ఏం కాదు మేడం టైల్స్ వస్తాయి, తర్వాత ప్లాస్టింగ్ చేస్తాం కదా బ్యాలెన్స్ అవుతుంది అనేసి అయితే అన్నారు. ఇక చేసేదేం లేక ప్రతిదీ మిస్టేక్స్ని మనం కవర్ చేసుకోవడం తప్ప దాన్ని అయితే ఇప్పుడు క్లియర్ అయితే చేసుకోలేమండి, ప్రతిదాన్ని సరిదిద్దుకోవడం తప్ప. ఇక్కడైతే కొంచెం గ్యాప్ ఇదేంటంటే దీనికి ఆనిచ్చే గ్యాప్ అన్నట్టు. ఇది ఇందాక వచ్చింది మాత్రం మెట్లకు ఎలివేషన్ మధ్యలో గ్యాప్. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక స్టోన్ పెట్టాలన్నట్టు, ఓపెన్ డైనింగ్ లాగా, ఓపెన్ కిచెన్ కదా. ఈ స్టోన్ కోసం అయితే మెజర్ చేసుకుంటారు. అయితే యాక్చువల్ ఏంటంటే డైరెక్ట్ గోడ కట్టేయండి, తర్వాత స్టోన్ పెడదామంటే రామ్ లక్ష్మణ్ నుండి స్టోన్ పెట్టినాకనే గోడ కడితే స్ట్రాంగ్ ఉంటుంది అని చెప్పి అయితే వాళ్ళు స్టోన్ మెజర్ చేసుకుంటారు. అయితే మా పక్కింట్లో బండలు వేస్తారు అన్నట్టు. అయితే అబ్బాయికి బండలు కట్ చేయడానికి హెల్ప్ కోసం తీసుకొని వెళ్ళినాము. అంకుల్, నిన్న అంకుల్కి సాయంత్రం చెప్తుండే బండ తీసుకుపోవడానికి ఓకే అన్నాడంట.
ఎక్కడ బండ?
మా కిచెన్లోకి.
ఏ బండ?
ఆ బండ.
ये బండ కిచెన్ క్యా? ఆ బండ.
ఇదా? అదా బండ, అది ప్లాట్ఫామ్ మన డైనింగ్ది.
పాలిష్ బండ లపోత్రే.
ఏ మా సార్ చెప్పిండా? ఎప్పుడు చెప్పాడు?
నిన్న సాయంత్రం. అక్కడ వాచ్మెన్ అంకుల్ ఉండి ఎక్కడ బండ, ఏడ బండ ఇలా మాట్లాడుతుంటే నాకు నోట మాట రాలేదండి. మీరు వింటే అర్థమై ఉంటుంది. స్టార్టింగ్లో నా వాయిస్కి, మిడిల్లో నా వాయిస్కి నాకేంటంటే ఎదుటున్న వ్యక్తి మాట్లాడే దాన్ని బట్టి నాకు ఎలా మాట్లాడాలో అర్థం కాదు. అంకుల్ ఉండి అలా మాట్లాడేసరికి నాకు నెక్స్ట్ ఏం మాట్లాడాలో అర్థం కాక నా వాయిస్ లో అయిపోయింది. చిన్న తర్వాత అటు ఇటు కన్వే చేసుకున్న తర్వాతనైతే తను కాల్ చేసిండు అన్నట్టు వాళ్ళ ఓనర్కి. ఈలోపు ఆయన ఇక నేను లంచ్కి వెళ్ళినా, నేను 2:30కి వస్తా అంటే సరే అని చెప్పి మేము మళ్ళీ మా ఇంటి దగ్గరకు వచ్చినాము. వచ్చిన తర్వాతనైతే ఇక్కడ ప్లాట్ఫామ్కి మొత్తం బిల్లాకైతే బుట్టలు కడతారు కదండి, అంటే కడ్డీలు కట్టి ముందే బిల్లలు పోస్తారు కదా, దానికోసం అయితే రాడ్ కట్ చేస్తారు. ఈ రాడ్ మిషన్ కూడా మా పక్కనున్న మేస్త్రిని అడిగిన నేను, ఆ మేస్త్రిని అడిగి తీసుకొచ్చి ఆ రాడ్ మిషన్ అంటే మన దగ్గర ఉండదు కదండి, వాళ్ళు బిల్డర్స్ కాబట్టి వాళ్ళ దగ్గర అన్ని మిషన్లు ఉంటాయి. ఈ అబ్బాయి అయితే బండలేసే అబ్బాయి అన్నట్టు. ఈ అబ్బాయిని చిన్న కొంచెం హెల్ప్ చేయవా, ఒక బండ కట్ చేయాలి అనగానే తన మిషన్ తీసుకొని వస్తాడు.
ईंटा लाना पड़ता उधर से।
ए भैया, छोटा सिंक आता, बड़ा सिंक आता?
किधर?
इधर।
अब ये 2 फीट का है, अब इसके अंदर में ये डालते हैं।
ये बड़ा है ना?
कौन सा?
सिंक, सिंक।
ये 2 फीट है।
2 फीट है।
ये 2 फीट है।
ठीक है, 2 फीट ठीक है।
हाँ, 2 फीट ठीक है।
हाँ।
फिर यहाँ क्या डालते हैं वो स्टील वाला डालते हैं कि?
हाँ, स्टील।
स्टील का? हाँ, ठीक है फिर।
2 ओके।
स्टील का डालते तो ठीक है, फिर वो अगर टाइल्स वाला डालते तो इधर
हाँ।
हाफ इंची ऐसा आ जाता है, इधर हाफ इंची आ जाता है, थोड़ा जाएगा तो थोड़ा और कम हो जाता है।
ఓకే.
वो लोहे वाला डालते हैं ना, ऐसा ऐसा राउंड।
Steel, steel.
हाँ, स्टील वाला। ठीक है।
అయితే ఈ వర్క్ చేసేది ఇద్దరు కదా, రామ్ లక్ష్మణ్. లక్ష్మణ్ నాతో పాటు ఆ బండ కోసం అటు ఇటు తిరిగిండు. నేను వచ్చే లోపలే రామ్ ఏంటంటే ఈ సింక్ దగ్గర కట్టేసిండు అన్నట్టు. 2 ఫీట్ పెట్టిండు, అదే అండి 2 ఫీట్లు పెట్టిండు. అరే 2 ఫీట్లు సరిపోతుంది ఆ సింక్ కానీ నాకు డౌట్ వచ్చింది. కాకపోతే మెజర్మెంట్స్ ఉంటే 2 ఫీట్లు సరిపోతుంది మేడం అని అయితే నాకు చెప్పిండు అన్నట్టు. వాళ్ళతో మాట్లాడేటప్పుడు నా భాష నేను వింటేనే నాకు ఫుల్ కామెడీ అనిపిస్తుంది అండి. వాళ్ళకి నాకు కన్వే చేయడమే రాదు. ఇక్కడైతే సైజెస్ చూసుకుంటాడు. ఫస్ట్ టేప్తో కొలిసిన తర్వాతనే ఇవి మొత్తం కట్టిండు. కిచెన్లో షెల్ఫ్లు అయితే ఇట్లా వస్తాయి అండి. నేను ఆ మిడిల్లో గోడ స్టవ్ దగ్గర పెట్టే గోడ వద్దు అని చెప్తే ఆ పిల్లగాడు సపోర్ట్ ఉండాలి బిల్లకి అని చెప్పి అయితే ఖచ్చితంగా గోడ ఉండాల్సిందే అని గోడ అయితే పెట్టిండు. ఇక్కడ ఏంటంటే న్యూస్ పేపర్ కావాలి బిల్లలు పోయడానికి. న్యూస్ పేపర్స్ తీసుకురావడానికి అయితే నేను మళ్ళీ బయటకు వచ్చిన.
కేజీకి 25 రూపాయలంట. పాత ఇనుప సామాన్ దగ్గరనైతే తీసుకొని వచ్చిన. అందులో సండే బుక్స్ అన్ని ఏరి పక్కన పెట్టుకున్నా. అక్కడ ఖాళీ కూర్చున్న బదులు ఆ బుక్స్ చదవచ్చు కదా. చిన్నప్పుడు అయితే సండే బుక్స్ చాలా ఇష్టంగా చదివేయండి. అందులో ఉన్న వంటలు అయితే నాకు భలే ఇష్టంగా అనిపించేది అవి చదువుతా అంటే. అందులో స్టోరీస్, ఇంటర్వ్యూస్, వంటలు ఇవన్నీ చదువుతూ ఉండేది. వాళ్ళు ముందు 3 ఫీట్ వరకు ఆ దిమ్మ బిల్ల ఇస్తా అన్నారు బండ. తర్వాత అయితే మొత్తం షీట్ తీసుకోండి 2500 అంటే ఆ బండలు కట్ చేసి అబ్బాయి అండి, లేదు మేడం 2500 ఉండదు, ఏమొద్దులే, తర్వాత మీరు బండలు వేయించేటప్పుడు వేయించుకోండి, అప్పుడు ఏంటంటే కొంచెం ఇట్లా హోల్లాగా పెట్టి లోపలికి నెట్టేయచ్చు అని అయితే ఆ పిల్లగాడు తీసుకొని వచ్చిండు. ఈలోపు సాయంత్రం అయింది, మా ఆయన వచ్చిండు. నేనైతే ఇంటికి వచ్చేసిన, పిల్లలు తీసుకొచ్చే టైం అయింది కాబట్టి 4:30 కల్లా ఈరోజు బయటికి వెళ్ళిన. మా చిన్నదైతే రోజు ఏడుస్తుంది, మమ్మీ నువ్వు లేట్గా వస్తాను అంటే ఈరోజు కరెక్ట్గా 4:30 కల్లా వచ్చేసిన. ఇంటికి వచ్చి ఫ్రెష్ అవగానే అమ్మ వేడి వేడిగా కిచిడి చేసింది. ఆ కిచిడి తిని అయితే రెస్ట్ తీసుకున్నాను.
స్టోరేజ్ లేదు పుట్టమ్మా.